అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవరపల్లి రాజేంద్ర బాబు, అడ్వకేట్, అమలాపురం అండి. ఇది ఇక్కడ చాలా కాలం నుంచి మేము ఉంటున్నాం, చాలా కుటుంబాలు ఉంటున్నాయండి ఇక్కడ. అయితే అన్ఫార్చునేట్గా మన గంధం సత్యనారాయణ గారు అబ్బాయి ఇక్కడికి వచ్చి ఇది రోడ్డుకి అడ్డంగా ఆయన పోల్స్ పాతేయడం జరిగింది. అయితే మా వాళ్ళు కొందరు వెళ్ళి ఈ గ్రీవెన్స్ సెల్లో కొంతమంది కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఇదంతా కొలిసి మా 9 అడుగులు 9 అడుగులు రోడ్డు ఆయన డివైడ్ చేయడం జరిగింది. అయితే అవతల పక్క బోధి ఉండడం కారణం చేత చాలా కాలం నుంచి ఈ ప్రొక్లైన్ పెట్టి మట్టి ఇలా తొలగించడం వల్ల, ఇటు సైడ్ తొలగించడం వల్ల, గంధవారి భూమిలో వేయడం వల్ల అప్పుడు ఇదంతా బాగా నేరం అయిపోయింది. దానివల్ల ఆయన ఎంఆర్ఓ గారు వచ్చి మీకు సైటు ఇంకా అట్టుంది, బోధి తొలిచేశారు కాబట్టి సైటు అట్టుంది, ఇటు ఏమీ లేదు మీకని చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏం చేశారంటే మ్యాప్ పట్టుకొచ్చి ఆ మ్యాప్ ప్రకారంగా ఆయనకు చూపించి ఇందులో మీకు ఏ విధమైన ఇది ఉండదు అని చెప్పడం జరిగింది. అలా కాదండి, మనం కలుసుకుని మాట్లాడదాం అని అన్నప్పుడు ఆయన కలుసుకోవటాలు ఏమి, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఇలాగే ఇదే కొలత వస్తుంది తప్ప అంతకంటే ఏమి రాదు మీకు, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పడంతో సరే సార్ మేము మిమ్మల్ని కలుస్తాం, తర్వాత కలుస్తాం ఆఫీస్
అదే రోజుని పోల్ తీసే.
రోజున ఆయన ఏం చేశారంటే పోలీసు తీసేయమన్నారు. తీసేయమంటే సరే తీసేస్తామని చెప్పి మేము 2 రోజుల్లో మిమ్మల్ని కలుస్తానని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగిందండి. ఆ తర్వాత మరి ఏం జరిగిందో ఏంటో మనకు తెలీదు. తర్వాత ఈ చాలా మంది రావటం, కొలుసుకుని వెళ్ళటం, వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదేమో 4-5 సార్లు కొలవడం కూడా జరిగిందండి. అది ఎంఆర్ఓ గారు ఇందులో తప్పేమీ లేదు, కావాలని ఇది చేసినట్టుగా కనిపిస్తుంది మాకైతే. అయితే ఆయన ఎంతో జెన్యున్గా కొలవడం కూడా జరిగింది, అందరికీ నచ్చినట్టే చేశారు ఆయన. అటు 9 అడుగులు 9 అడుగులు మీరు తీసేయండి, పిల్లర్స్ తీసేయండి, నన్ను కూడా ఇక్కడ ఉన్న పోల్ కూడా తీసేయమనడం కోరడం జరిగింది, నేను తీసేస్తానని చెప్పామండి. ఇది పరిస్థితి అండి. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసిందే తప్ప ఆయన మాత్రం జెన్యున్ గానే చేశారని మేము భావిస్తున్నామండి.